తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం, ఉదయరాగం హృదయగానం. మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం. వేల వేల వత్సరాల కేళిలో మానవుడు దయించిన శుభవేళలో, వేల వేల వత్సరాల కేళిలో మానవుడు దయించిన శుభవేళలో వీచె మలయ మారుతాలు పుడమి పలికే స్వాగతాలు మాలికలై తారకలే మలిచే కాంతి తోరణాలు. హోయ్ ఓహో హోయ్. తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం, ఉదయరాగం హృదయగానం. వలపులోన పులకరించు కన్నులతో చెలిని చేరి పలుకరించు మగవారు, మనసులోన పరిమళించు వెన్నెలతో ప్రియుని చేరి పరవశించు ప్రియురాలు. జీవితమే స్నేహమయం, ఈ జగమే ప్రేమమయం. ప్రేమంటే ఒక భోగం కాదు కాదు అది త్యాగం. హోయ్ ఓ హోయ్. తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో హృదయరాగం ఉదయగానం, ఉదయరాగం హృదయగానం. పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు. పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు. పాపాయి నవ్విన పండగే వచ్చిన పేదల కన్నుల కన్నీరే, నిరుపేదల కన్నుల కన్నీరే. పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు.
కార్తీక మాసాన ఆకాశ మార్గాన కనువిందు చేసేను జాబిల్లి. ఆషాఢ మాసాన మేఘాల చెరలోన అల్లాడిపోయెను జాబిల్లి, అల్లాడిపోయెను జాబిల్లి. నిదురపో నిదురపో ముద్దుల పాప నిదురపో, పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు. వైశాఖ మాసాన భూదేవి సిగలోన మరుమల్లె చెండౌను జాబిల్లి. శ్రావణ మాసాన జడివాన ఒడిలోన కన్నీటి కడవౌను జాబిల్లి, కన్నీటి కడవౌను జాబిల్లి. నిదురపో నిదురపో ముద్దుల పాప నిదురపో. పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంట కురవాలి పన్నీరు. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏ దరికో ఏ దశకో మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే, మనిషే లేని మౌనంలోన మనుగడ చీకటి మయమైపోయే. లేరెవరు నీకెవరు చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏ దశకో ఏ దరికో.
జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే, జాలే లేని లోకంలోనా, జాలే లేని లోకంలోనా, దారే లేని మనిషివి నీవే. లేరెవరు నీకెవరు, చీకటిలో కారు చీకటిలో, కాలమనే కడలిలో, శోకమనే పడవలో, ఏదరికో ఏ దశకో. హాలిడే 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 జాలిడే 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 హాలిడే. గూడు విడిచిన గువ్వలకు, రేకు విరిసిన పువ్వులకు, వయసు పిలిచే యువకులకు, వలపులొలికే యువతులకు. Holiday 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 holiday, జాలిడే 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 హాలిడే. భూమాత ఈనాడు పులకించెను, కోమల స్వప్నాలు కుసుమించెను. భూమాత ఈనాడు పులకించెను, కోమల స్వప్నాలు ఫలించెను.
ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. మానవులంతా ఒకటని చాటే మరో ప్రపంచం పిలిచింది. అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. వస్తున్నాం మేము వస్తున్నాం, కలిసి కట్టుగా వస్తున్నాం, వస్తున్నాం మేము వస్తున్నాం, కలిసి కట్టుగా వస్తున్నాం. విప్లవ జ్యోతులు వెలిగించి దోపిడి మూకల తుడి చేస్తాం, దోపిడి మూకల తుడి చేస్తాం. యూనియన్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, యూనియన్ జిందాబాద్. ఫ్యాక్టరీలు మా పుట్టిల్లు, అవే మాకు దేవుడు గుళ్ళు. ఫ్యాక్టరీలు మా పుట్టిళ్ళు, అవే మాకు దేవుడి గుళ్ళు. పగలు రేయి పని చేస్తాం, ప్రజలకు సంపద పంచేస్తాం. పగలు రేయి పని చేస్తాం, ప్రజలకు సంపద పంచేస్తాం. కార్ఖానాలను మూసేస్తే తలుపులు మళ్ళీ తెరిపిస్తాం. ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్. అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. మానవులంతా ఒకటని చాటే మరో ప్రపంచం పిలిచింది. అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. మారాలి మారాలి మనుషులు మారాలి, అందరి మనసులు మారాలి. మారాలి మారాలి మనుషులు మారాలి. శ్రమ జీవనమే జాతికి ధనమని తెలిపెను గాంధీజీ. పేదల సేవే మాధవ పూజని పలికెను బాపూజీ. ఇది మన ధ్యేయం కావాలి, ఇందుకు మనుషులు మారాలి. ఇది మన ధ్యేయం కావాలి, ఇందుకు మనుషులు మారాలి. మారాలి మారాలి మనుషులు మారాలి, అందరి మనసులు మారాలి. అజ్ఞానానికి అన్యాయానికి ఆఖరి చీటీ రాయాలి. ఆకలి కడుపులు చీకటి బ్రతుకులు నిన్నటి మాటలు కావాలి. ఆరని వేదన తీరాలి, లేదని రోదన పోవాలి. ఆరని వేదన తీరాలి, లేదని రోదన పోవాలి. మారాలి మారాలి మనుషులు మారాలి, అందరి మనసులు మారాలి.
మనుషులంతా ఒకే విధంగా కనిపిస్తారు, కానీ మనసుల్లోనే మనిషి మనిషికి భేదాలు, వాటిని అనుసరించే జీవితాలు, కథలు, గాథలు వాటిల్లో ఇది మంచిగా మనిషిగా బ్రతకాలనుకున్న ఒక పేద సంసారి కథే ఈ సినిమా. ముగ్గురు పిల్లల పేద తల్లిగా శారద నటన వీక్షకులకు కంటతడి పెట్టించింది. ఈ సినిమా విషాదాంతంతో ముగుస్తుంది. ఇది నేషనల్ అవార్డు సినిమా. ఈ సినిమాలో పాటలు శ్రీశ్రీ గారు రచించడం ఒక విశేషం. కొన్ని పాటలు మాత్రం ఆరుద్ర గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కూడా రాశారు. ఇక ఈ సినిమాకి కమర్షియల్ సినిమాల దిగ్గజాలు కె రాఘవేంద్రరావు కో డైరెక్టర్. తొలిసారిగా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన వారు ఏ కోదండరామిరెడ్డి గారు. ఈ సినిమా మొదటి నలభై నిమిషాలు తప్ప మిగిలిన సినిమా అంతా కూడా సామాన్య జీవితం గడుపుతున్నటువంటి పేద కార్మికుల యొక్క జీవితాలనే ఉద్దేశించబడింది. దాదాపు ఈ సినిమా చూసి ఏడవని వాళ్ళంటూ ఉండరేమో. ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చేటప్పుడు కర్చీఫ్స్ దడిచేలా కన్నీటి పర్యంతమై బయటకు వచ్చిన వాళ్ళే. అంత న్యాచురల్గా నటించారు శోభన్ బాబు, శారద. ఈ సినిమాకు హైలైట్. ఇంతసేపు ఓపికగా వీక్షించినందుకు ధన్యవాదాలు. వచ్చే వారం మరొక ఏకచిత్ర గానంతో కలుసుకుందాము. అందాక సెలవు.